హాయ్ అండి, welcome to Poornima collection. మరో కలెక్షన్ అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఇవన్నీ మల్టిపుల్ పీసెస్ ఉంటాయి, మల్టిపుల్ కాస్ట్ ఉంటాయి, ప్రైజెస్ ఉంటాయి, అన్ని మిస్టేక్స్ కూడా అలానే ఉంటాయి. దేని గురించి, ఏ శారీ గురించి ఏం చెప్తున్నానో వినండి, విన్నాకనే స్క్రీన్ షాట్ తీసుకోండి, పర్చేజ్ చేయండి. మళ్ళీ నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. పూర్తిగా వినండి, విన్న తర్వాతనే పర్చేజ్ చేయండి, ఓకేనా అండి. ఇవి వచ్చేసి టిష్యూ శారీ వస్తుందండి. దీనిలో మిస్టేక్స్ ఏంటి అంటే, ఎక్కడన్నా మనకు ఒక మిస్టేక్ ఉంటే ఆ మిస్టేక్ని కవర్ చేయడానికి ఇలాగ ఫ్యాచ్ అయితే వేస్తున్నారు. ఈ శారీకి ఫ్యాచ్ వచ్చి పైన వైపే ఉందండి. ఒకవేళ మాకు ఫ్యాచ్ వద్దు అనుకుంటే కనుక తీసేయండి. ఎక్కడో ఒక చోట అంతా ఎంతో మిస్టేక్ ఉంటుంది అంతే. దానికే వాళ్ళు బోర్డర్ అయితే అలా కవర్ చేశారండి. పర్లేదు, అది పైనే ఉంది కదా అనుకుంటే ఓకే. మంచి బడ్జెట్ ఫ్రెండ్ అయితే వస్తుంది. శారీస్ అన్ని హెవీ క్వాలిటీ అయితే ఉందండి. కింద వచ్చేసి ఇలాగ సాటిన్ బార్డర్ వస్తుంది. జంట అదే రెండు కుందేళ్ళు జింకలు ఉన్నట్లుగా అండి. ఒకటి గోల్డ్ జరీతో వస్తుంది, ఒకటి సిల్వర్ జరీతో వస్తుంది. బూటీస్ కూడా అంతేనండి. ఒకటి గోల్డ్ జరీతో వస్తున్నాయి, సిల్వర్ జరీతో వస్తున్నాయి. Silver zari, gold zari, tissue fabric వస్తుంది. మీడియం అయితే ఉంది. ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. మంచి హెవీ లుక్ అయితే ఉంటుంది. ఓన్లీ నేను ఇవన్నీ 2000 పెట్టినటువంటి శారీస్ అండి. ఈరోజు మంచి ఆఫర్ సేల్ అయితే ఇచ్చేస్తున్నాను. దీన్ని మాత్రం బార్గెనింగ్ చేయకండి. మీకు అది ఓకే అనుకున్న వాళ్ళే, మా ప్రైజు ప్లస్ షిప్పింగ్ ఓకే అనుకున్న వాళ్ళే మెసేజ్ చేయండి. మెసేజ్ చేసి మళ్ళీ బార్గెనింగ్ అయితే చేయొద్దు ప్లీజ్ అండి. 1800 రూపీస్ ప్లస్ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుందండి. 1800 రూపీస్ ప్లస్ షిప్పింగ్. ఎందుకన్నా నేను తగ్గించలేనండి, షిప్పింగ్ కానీ ఏది తగ్గించలేను, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మరోసారి అండి, మంచి సాటిన్ ఫ్యాబ్రిక్ అండి. హెవీ క్వాలిటీలు ఉన్నాయి. సాటిన్స్ అయినా ఏవైనా కానీ షైన్ అది వెయిట్ని బట్టి క్వాలిటీ ఉంటుంది, దాన్ని బట్టే ప్రైజ్ ఉంటుంది మన దగ్గర. సాటిన్ శారీస్ ఇక్కడ మిస్టేక్లు ఇంతెందుకు అట్లా అనుకోవద్దు. ఫ్యాబ్రిక్ చూసుకోండి, ఫ్యాబ్రిక్ని బట్టే ప్రైజ్ ఉంటుంది. ఇది లంగావోణి స్టైల్ వచ్చిందండి. కుచ్చులలో అయితే ఇలా వచ్చింది. కుచ్చులు దాటిన దగ్గర నుంచి ఇలా వచ్చింది. కుచ్చులు దాటిన దగ్గర నుంచి ఫ్యాబ్రిక్ ఏమో ఇది వీవింగ్తోనే వచ్చేసింది. కుచ్చుల దగ్గర ఫ్యాబ్రిక్ మాత్రం ఇలాగే అటాచ్ అయ్యి వచ్చిందండి. మీకు అది నేను చెప్తున్నాను, మిస్టేక్ చెప్పాలి కాబట్టి చెప్తున్నాను అంతేనండి. మీకు చూసేదానికైతే ఏమీ అర్థం కాదు. మామూలు ఎలా ఉంటుంది అలానే ఉంటుంది. లంగావోణి స్టైల్ అయితే ఉంటుంది. పెద్దవాళ్ళు కదా ఇలాగ లంగావోణి స్టైల్ ఉన్న అదే ఆపోజిట్ కలర్స్ అలా ఉండకూడదు అనుకునే వాళ్ళు తప్పకుండా ఇది ట్రై చేయండి. కుచ్చులలో ఎలా ఉంటుంది, ఫ్రంట్ ఇలా వస్తుందండి. పళ్ళు వచ్చేసి ఇదిగోండి హెవీగా ఉంటుంది. గోల్డ్ జరీ వీవింగ్ వచ్చింది, చాలా బాగుంది. హెవీ క్వాలిటీ ఉందండి ఫ్యాబ్రిక్, అస్సలు మిస్ చేసుకోకండి. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుందండి. మంచి హెవీ ఫ్యాబ్రిక్ వస్తుంది. 1999 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే 1999 రూపీస్లో అయితే వచ్చేస్తుందండి. 1999 రూపీస్ అండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. హెవీ క్వాలిటీ ఉంది. ఇవన్నీ మీకు ఫ్రెష్ మిక్స్లో 2-3 థౌజండ్ నడుస్తున్నటువంటి శారీస్ అండి. ఫ్రెష్ మిక్స్ కాదు, వీవింగ్ మిస్టేక్స్లోనే 3000 నడుస్తున్నటువంటి శారీస్. మనకి కింద ఈ కొంచెం బార్డర్ వల్ల ఇంక మిగతా ఎక్కడ ఏ డ్యామేజ్ ఏమి ఉండదు. ఇక్కడ మాత్రం పైన కింద బార్డర్ ఎలాగే అటాచ్ అయి ఉంటుంది. ఆ చిన్న మిస్టేక్ వల్ల మీకు ఈ ప్రైస్కి అయితే వస్తుంది. 1999 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మరో శారీ అండి. ఇది కూడా సాటిన్ ఫ్యాబ్రికే వస్తుంది. ఇదిగోండి ఎక్కడ మిస్టేక్ వచ్చింది, దీనికి ఇలాగా ఫ్యాచ్ అయితే ఇచ్చారు. ఇది కూడా కింద వైపే వస్తుందండి. మంచి పేస్టల్ షేడ్ కావాలనుకున్న వాళ్ళు, వాంటింగ్ వాళ్ళు ట్రై చేయండి. బ్లౌజ్ వచ్చేసి ఈ మాదిరిగా ఉంది. హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. కట్చింగ్లో కొంచెం ప్లెయిన్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇదిగోండి హెవీ లుక్ ఉంది. పళ్ళు ఒక్క నిమిషం అండి. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఈ మాదిరిగా ఉందండి. పళ్ళు ఇది, బ్లౌజ్ ఇది. ఓకేనా? చాలా బాగుంది శారీ, అసలు మిస్ చేసుకోకండి. 1800 రూపీస్ ప్లస్ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుందండి. 1800 rupees plus shipping. ఇంకా మిస్టేక్ అనేది ఇక్కడేనండి. మీరు ఆ ఫ్యాట్ చిప్ తీసుకుని ఎక్కడన్నా మిస్టేక్ ఉంటుంది రఫ్ చేసుకున్నా ఓకే. ఇది అయితే కలర్లోనే కలిసిపోయి ఉంది, అదొక డిజైన్లా ఉంది. మనకు అంతకుముందు ఇట్లా ఫ్యాచ్లతో శారీస్ వచ్చినాయి కదా, అలాగే డిజైన్ లాగైతే ఉంది. ఓకేనా? ఫ్యాబ్రిక్ మాత్రం హెవీ క్వాలిటీ ఉంది. 1800 రూపీస్ ప్లస్ షిప్పింగ్లో వస్తుంది.
హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి గ్రే కలర్ అండి. గ్రే కలర్కి ఇలాగ గోల్డ్ కలర్ టిష్యూతో వస్తుంది. ఇలాగ జింకల ప్యాటర్న్ అయితే వస్తుందండి. బార్డర్లో చూసారు కదా, డబల్ జింకలతో అయితే అలాగే చెట్లు లాగా వచ్చింది. ఇందాక దానికి పైన వచ్చింది కదా, దీనికి వచ్చేసి కింద వచ్చిందండి బార్డర్. ఎక్కడన్నా ఇంత మిస్టేక్ అండి, ఇంత మిస్టేక్ ఉన్న దాన్ని కూడా వీళ్ళు ఇలా ప్యాచ్ చేశారు. ఆ కంపెనీ వాళ్ళది ఇంకా స్టైల్ అండి, మనం ఏం చేయలేము. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1800 రూపీసేనండి. 1800. ఇది మాత్రం ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను. కింద వైపు బోర్డర్ ఉంది కాబట్టి 1800 ఫ్రీ షిప్పింగ్ అండి. నేను ఎలా చెప్తే అలాగే చేయండి ప్లీజ్ అండి. బార్గెనింగ్ అయితే చేయొద్దు. నేను ఎంతవరకు రీజనబుల్గా ఇవ్వగలను అంతవరకు అయితే ఇచ్చేస్తున్నాను, అంతకన్నా మించి చేయలేకపోతున్నానండి. ఓకేనా? వాంటింగ్ ఉన్న వాళ్ళ అలాగ ప్రైజ్ ఉన్న పిక్ తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మరోసారి అండి, మంచి ఆరెంజ్ కలర్, ఆరెంజే కదా, మంచి ఆరెంజ్ కలర్లో ఉంది, హెవీగా ఉంది చూడండి.
హ్మ్.
కింద వచ్చేసి బిగ్ బోర్డర్ వస్తుంది, జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. చూడండి ఫ్యాబ్రిక్ వచ్చేసి అలాగ ట్రాన్స్పరెన్సీ ఉంది, లైట్ వెయిట్ ఉంది, ఫాలింగ్ ఉంది, చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. దీనిలో మిస్టేక్ కచ్చింగ్లో ప్లెయిన్ వచ్చింది, బ్లౌజెస్ ఈ మాదిరిగా ఉంది, పళ్ళు వచ్చేసి ఇలా ఉందండి. దీనిలో అయితే బోర్డర్లకు ఎక్కడ ఫ్యాచ్ చేయలేదు, ఎక్కడన్నా అంతా ఇంత ఏమైనా ఉంది అండి. పెద్ద పెద్ద డ్యామేజ్లు అయితే లేవు, ఆ చిన్న డ్యామేజ్లకి వాళ్ళు అలా ఫ్యాచ్ చేశారు. దీనికి ఫ్యాచ్ అనేది ఒకవేళ మాక్సిమం నో మిస్టేక్ అన్నా అయ్యి ఉండొచ్చు, లేకపోతే ఎక్కడన్నా అంత ఇంత అయితే ఉండొచ్చు. ఇంత అంత ఉంటుందని చెప్పి తీసుకోండి. నాకు డ్యామేజ్ గ్రేడేషన్లోనే వచ్చినాయండి. ఇది మాత్రం మీకు 1999కే ఇచ్చేస్తున్నానండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. 1999 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే వస్తుంది, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి హెవీ క్వాలిటీ ఉంది. వాంటింగ్ వాళ్ళు ఎవరైనా ఇలాగ ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మరో శారీ అండి. ఈ శారీ కూడా చూడండి చాలా బాగుంది. ఇది ఇందాక జింకల్ ప్యాటర్న్ చూపించాను కదా, అదే ప్యాటర్న్ వస్తుంది. ఫ్యాబ్రిక్ మాత్రం ఇది సాటిన్ కాదండి, నాకు ఇది డోలాలో హెవీ క్వాలిటీ లాగా ఉందండి. క్వాలిటీ అయితే బాగుంది, సాటిన్ మాత్రం కాదు. శారీ అంతా ఇలాగ చిన్న చిన్న సిల్వర్ జరీ బుట్టీస్ అయితే వచ్చింది. పళ్ళు ఈ మాదిరి రిచ్ ఉంది. కింద వచ్చేసి ఇక్కడ మీకు మ్యాచ్ అవుతుంది చూడండి, అది ఫ్యాచ్ లాగా లేనే లేదు, ఇక్కడ మీకు మ్యాచ్ అవుతుంది, ఒక డిజైన్ లాగా ఉంది. అయినా నేను ప్రైస్ రీజనబుల్లో పెట్టేస్తాను. ఎందుకంటే బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది, కింద మాత్రం సాటిన్ బార్డర్ ఏనండి. బ్లౌజ్ ఇలా ఉంది, పళ్ళు వచ్చేసి లోపల మడతల్లో ఉంది. పళ్ళు ఇదిగోండి.
ఇదే
ఓకేనా? 1800 రూపీస్కే వచ్చేస్తుందండి, 1800కే వస్తుంది. ఫ్యాబ్రిక్ బాగుంది, మంచి మెరూన్, మెరూన్ కూడా కాదండి, మెరూన్ అండ్ అట్లా మిక్స్ అయినట్లుగా వచ్చింది.
ఫ్రీ షిప్పింగా?
దీనికి పై బోర్డర్ ఇలా ఉందండి, సాటిన్ బోర్డర్. ఇందాక శారీస్లో చూపించిన సాటిన్ మీద ఇలాగ రెండు జింకలు ఉన్నట్టుగా చెట్టు కింద ఉన్నట్టుగా అలాగా ఉంది. కింద బోర్డర్ వచ్చేసి ఇలాగే అటాచ్ అయ్యి వచ్చింది. మీకు డిజైన్ లాగే ఉంది కానీ బోర్డర్ అదొక ఫ్యాచ్ లాగా అయితే లేదు. నేను మంచి ప్రైస్లోనే ఇస్తున్నాను, మిస్ చేసుకోకండి. 1800 రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి మరో శారీ అండి, టిష్యూలో. ఇదిగోండి ఆ జింకల ప్యాటర్న్లో కలర్స్ మార్పు మిస్టేక్ని బట్టి ఇందాక అంతకుముందు దానికి ఇలాగ కింద ఫ్యాచ్ వచ్చింది, ఇప్పుడు దీనికి ఫ్యాచ్ వచ్చింది అండి. 1800 రూపీస్ ప్లస్ షిప్పింగ్లో అయితే వస్తుందండి. ఇదిగోండి శారీ అంతా ఇలాగ సిల్వర్ జరీతోటి గోల్డ్ జరీతోటి అయితే బుటీస్ వచ్చింది. కింద వచ్చేసి ఇలాగ జంట జింకల చెట్టు కింద ఉన్నట్లుగా పైన కింద అలాగే బార్డర్ వచ్చిందండి. మీకు అది వద్దు అనుకుంటే కనుక ఎక్కడో చిన్న మిస్టేక్ ఉంటుంది, ఆ బార్డర్ తీసేసి రఫ్ అయిన చేసుకోవచ్చు. లేకపోతే ఇది ఒక డిజైన్ లాగా అంతకుముందు ఫ్యాచ్లు వచ్చాయి కదండి ఇలాగా, అలాగే ఫ్యాచ్ లాగా అయితే ఉంటుంది. 1800 రూపీస్లో అయితే వచ్చేస్తుందండి. నెక్స్ట్ ఇదిగోండి ఇలాగ స్క్రీన్ షాట్ తీసుకోండి, ప్రైజ్ ఉన్న స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎందుకంటే రకరకాల శారీస్ ఉంటాయి కదా, రకరకాల ప్రైజ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మరో శారీ అండి, మంచి పింక్ కలర్లో ఉందండి. మంచి పింక్, ఇది కూడా సాటిన్ అట్లా కాదు కానీ హెవీ ఫ్యాబ్రిక్ ఉందండి. హెవీ ఫ్యాబ్రిక్ ఉంది, హెవీ డోలా వస్తుంది, లైట్ వెయిట్ ఉంది. కింద వచ్చేసి అదిగోండి పైన వచ్చేసి ఇలాగా గుర్రాలతోటి ఇలాగ సాటిన్ బోర్డర్ వస్తుంది. కింద వచ్చేసి ఈ మాదిరిగా బోర్డర్ అయితే ఫ్యాచ్ వచ్చింది. ఫ్యాబ్రిక్ మాత్రం హెవీ క్వాలిటీ ఉంది, పళ్ళు ఉంది. శారీ కనుక ఏమైనా లాంగ్ ఫ్రాక్ కానివ్వండి, దుప్పట్టా కానివ్వండి, మంచి రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి. ఇవి వచ్చేసి మనకు దుప్పట్టాలు వచ్చేసి బయట మీకు 15 నుంచి 2000 అలాగా ఉంటాయండి. నేను ఎందుకంటే పాప అప్పుడు నేను ట్రై చేశాను కాబట్టి నాకు తెలుసు. అస్సలు మిస్ చేసుకోకండి. ఫ్యాబ్రిక్ వైజ్ అయినా కానీ ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంది. 1800కే వచ్చేస్తుందండి, 1800కే వస్తుంది. ఫ్యాబ్రిక్స్ హెవీ క్వాలిటీ ఉన్నాయి, మంచి ప్రైస్లో అయితే వస్తున్నాయండి. ఆ చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల లెహంగాస్ కానివ్వండి, శారీస్ కానీ ఏదైనా ట్రై చేసుకోండి. నెక్స్ట్ వచ్చి సాటిన్ శారీ వస్తుంది. ఇది కూడా అంతేనండి, ఇదంతా వీవింగ్ ఏను, సాటిన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. పళ్ళు అండి, పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి పళ్ళు సైడ్ బ్లౌజ్ ఇచ్చినట్టున్నాడండి. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఈ మాదిరిగా ఉంది. శారీలో ఇంకెక్కడా మిస్టేక్ లేదు. ఇదిగోండి పళ్ళులో ఇచ్చారు. ఒక్కసారి మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఇదిగోండి ఈ చిన్న మిస్టేక్ కోసం వాళ్ళంతా ఫ్యాచ్ చేశారు. ఆ కంపెనీ వాళ్ళు అలా ప్లాన్ చేశారండి. దీనికి బదులు ఏదైనా ఎంబ్రాయిడరీ ఫ్లవర్ అట్లా వేసినా సరిపోయేది. ఇది కూడా చూడండి, ఈ చిన్న మిస్టేక్ కోసం వీళ్ళు పైన ఇంత ఫ్యాచ్ చేశారండి. నేను చెప్పేది అదే, మీకు అంత ఫ్యాచ్ వద్దు అనుకుంటే కనుక ఆ ఫ్యాచ్ తీసేసి మీరు అంతవరకు రఫ్ చేయించుకోండి, సరిపోతుంది. హెవీ క్వాలిటీ ఉన్న గాజు సాటిన్ వస్తుంది, సాటిన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా చాలా బాగున్నాయి శారీస్. మీకు మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే వస్తుందండి. 1800 రూపీస్కే వచ్చేస్తుందండి. తీసుకోండి, 1800కి అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మరో శారీ అండి. మంచిగా చూడండి, మంచి పింక్ సాటిన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. అలాగా రౌండ్లో ఇలాగా పికాక్ ఉన్నట్లుగా వస్తుంది డిజైన్. అక్కడక్కడ బంచెస్ వచ్చిందండి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంది చూడండి. ఈ ఫ్యాబ్రిక్ మీకు ఏదైనా తెలుస్తుందా? ఇది అటాచ్ అయింది వచ్చిందని తెలుస్తుందా? దూరానికి అసలు ఏం కనిపించదండి. ఇప్పుడు చూపించాను కదా, అలా ఎక్కడైనా ఒక చిన్న మిస్టేక్ ఉందా అలా ఫ్యాచెస్ అయితే కవర్ చేశారు. ఇది మీకు బిగ్ బార్డర్ లాగే ఉంటుందండి. పళ్ళు వచ్చేసి ఈ మాదిరిగా ఉంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ లుక్ చూడండి.
హెవీగా ఉందండి, చాలా చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది మీకు బిగ్ బోర్డర్ లాగానే ఉంటుంది. లాంగ్ ఫ్రాక్ కానివ్వండి, శారీ కానివ్వండి, దుప్పట్టా లాగా కానివ్వండి, చాలా చక్కగా యూజ్ అవుతుంది. 1999కి అయితే వచ్చేస్తుందండి. హెవీ క్వాలిటీ ఉంది, 1999కి అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మరో శారీ అండి. నెక్స్ట్ వచ్చేసి మరో శారీ అండి. టస్సర్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. వీటన్నిటికి మిస్టేక్స్ వస్తే ఇలాగా కుట్టి ఇచ్చారు కదా, ఈ శారీ అయితే కుట్టకుండా ఇచ్చారండి. చూద్దాం ఎక్కడెక్కడ ఉందని చూపిస్తాను. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంది, మిస్టేక్స్ మాత్రం ఫినిషింగ్ లేకుండా వచ్చినాయి. చూపిస్తాను. ఇదిగోండి, ఇలాగ టసర్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఇలాగ బోర్డర్లో అండి అక్కడక్కడ ఇదిగోండి ఇలా వచ్చినాయి. వాళ్ళు కొన్నిటికి అసలు చిన్న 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 మిస్టేక్లకే మేము అంతంత పెద్ద ప్యాచ్లు ఇచ్చారు. ఈ దీనికైతే మాత్రం మిగతా శారీస్ కన్నా నేను 4-5 చూసానండి. ఒక్కొక్క డ్యామేజ్కి అలాగా ప్యాచ్లు వేసి ఇచ్చారు. దీనికి మాత్రం బోర్డర్లో ప్యాచ్లు, బార్డర్లో ఎక్కువ మిస్టేక్స్ ఉన్నాయి, కానీ దీనికి ప్యాచ్ చేయకుండా వచ్చింది మనకి శారీ. ఓకేనా, లాంగ్ ఫ్రాక్స్ కానీ ట్రై చేయండి, లేకపోతే చిన్న చిన్న మిస్టేక్స్ కుట్టుకుని ట్రై చేయొచ్చు. మంచి ప్రైజ్లు అయితే ఇస్తున్నాను, అసలు మిస్ చేసుకోకండి. 1800కి అయితే వస్తుందండి. హెవీ ఫ్యాబ్రిక్ ఉంది, శారీ అంతా బుట్టీస్ వచ్చినాయి, హెవీగా ఉంది శారీ. ఎక్కువ కాస్ట్ పెట్టాల్సిన శారీ నేను ఓన్లీ 1800కి ఇచ్చేస్తున్నానండి. 1800 ఈ శారీ మాత్రం ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తాను. బోర్డర్ వచ్చేసి చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. కాకపోతే బోర్డర్లో అక్కడక్కడ అలాగా చిన్న చిన్న మిస్టేక్స్ వచ్చాయండి. వారికి ఒక 2 చోట్ల ఇట్లా వచ్చినట్టున్నాయి. అందుకని చెప్పేసి నేను ఇంత మంచి ప్రైజ్లు అయితే ఇస్తున్నాను. ఏది వాంటింగ్ ఉంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, ప్రైస్తో ఇలాగ పిక్ తీసుకోండి, వాట్సాప్ మెసేజ్ చేసేయండి. క్లియర్గా వినండి, విన్నాకనే ట్రై చేయండి. ఓకే, thank you అండి.